ఏప్రిల్ తరువాత వరుసగా 3 నెలలు మూడాలు ఆషాఢం వచ్చాయి మనకి. ఆగస్టు 5 నుంచి శ్రావణ మాసం ప్రారంభం కావటంతో ఇదే నెలలో మనకి 16 శుభముహూర్తాలు అయితే ఉన్నాయి. అంటే పెళ్లి ముహూర్తాలు ఉన్నాయి. ఆగస్టు 6వ తేదీ నుండి 30వ తేదీ వరకు వరుసగా శుభముహూర్తాలు ఉన్నాయన్నమాట. సెప్టెంబర్లో వివాహాలు లేకపోయినా కానీ అప్పుడు మనము అన్నప్రాసనానికి, ఇల్లు మారటానికి, గృహప్రవేశానికి వాటికైతే ముహూర్తాలు ఉన్నాయి. ఆ తర్వాత శుభముహూర్తాలు అనేది అక్టోబర్ నుంచి 2025 ఏప్రిల్ వరకు కంటిన్యూషన్గా మనకైతే ముహూర్తాలు అయితే కనపడుతూ ఉన్నాయి. శ్రావణ మాసంలో మనకి 7, 8, 9, 10, 11, 13, 14, 15, 16, 18, 19, 22, 23, 24, 26, 28న మంచి పెళ్లి ముహూర్తాలు అయితే ఉన్నాయి మనకి. మనము ఈ ముహూర్తాలు గృహప్రవేశానికి కూడా వాడుకోవచ్చు అనమాట. ఎవరైనా ఇల్లు మారే వాళ్ళు కానీ, గృహప్రవేశం చేసేవాళ్ళు కానీ ఈ ముహూర్తాల్లో గృహప్రవేశం చేస్తే చాలా మంచిది.